Sarempalli mallareddy. ఈ మధ్య శాసనసభ సమావేశాలలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని. ఈ శ్వేతపత్రం మీద గత ప్రభుత్వాన్ని తరఫున హరీష్ రావు, KTR ఓన్ చేసుకుంటూ మా ప్రభుత్వం చాలా బాగా చేసింది అని చెప్పని వాదించారు. శ్వేతపత్రంలో ఉన్నటువంటి అంశాలను మాత్రం ఖండించలే. అయితే ఒక్క మాట అన్నారు, శ్వేతపత్రం తప్పుల తడక, మా ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఉద్దేశించినటువంటిదే తప్ప వేరు కాదు అని. కానీ మేము ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే, అంటే గత 5-6 సంవత్సరాల నుండి అనేక సందర్భాలలో ఆ ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయడం కానీ, లేఖలు రాయడం కానీ, ఆర్టికల్స్ రాయడం కానీ చేశాం. ఆ ప్రభుత్వం ఆర్థిక విధానాలను తప్పుదారి పట్టిస్తున్నది అని చెప్పని కూడా చెప్పాం. మనకు ప్రధానంగా రెండు విషయాలు, అప్పుల మీద ఎక్కువ చర్చ జరిగింది. అప్పులు కాదు, మేము ఆస్తులు కూడా సంపాదించామని చెప్పనేది KTR చెప్పాడు. సంపాదించిన ఆస్తులు ఎలాంటివి, దానివల్ల ప్రజలకు కలిగే లాభం ఏమిటి అని చెప్పని చూడాలి. ఒకటి, మనకు 2014లో 72,000 కోట్లు అప్పు ఉంది. ఇప్పుడు 6,71,000 కోట్లకు పెరిగింది. అయితే ఇందులో 3,80,000 కోట్లు బడ్జెట్ అప్పులు. బడ్జెట్ మీద FRBM ఉంటుంది. వాళ్ళు GSDPలో అంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో 3.5%, ఇప్పుడు మన రాష్ట్రానికి ప్రత్యేకించి 4% కేటాయించారు. మనకు వచ్చే ఆదాయంలో 4% మనం అప్పు చేయవచ్చు. అలా 28% మనం అప్పు చేస్తూ ఉంటాం. ఇవి కాక ఒక 53 కార్పొరేషన్లు పెట్టారు. ఆ 53 కార్పొరేషన్లకు అప్పు తెచ్చారు. అప్పు తెస్తూ ఆ అప్పు ఎక్కడ తెచ్చారు? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, తర్వాత నాబార్డు, పంజాబ్ నేషనల్ బ్యాంకు, ఇలాంటి బ్యాంకుల ద్వారా తెచ్చారు. ఆ బ్యాంకులు అప్పిచ్చేటప్పుడు తిరిగి ఎలా చెల్లిస్తారు అని చెప్పి వాళ్ళు అడుగుతారు. దానికి మన వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ కార్పొరేషన్కు మీరు ఇచ్చే అప్పుల ద్వారా మేము డెవలప్ చేసి ప్రజలకు మీద నుండి వసూలు చేసి మీకు తీరుస్తాం. ఉదాహరణకు మిషన్ భగీరథ ఉంది. మేము మంచినీళ్ళు ఇస్తే మంచినీళ్ళ మీద మాకు ఏటా 4,000 కోట్లు ఆదాయం వస్తుంది. అట్లా 4,000 కోట్లు మేము జమ చేసి మీ అప్పు తీరుస్తాం.
అలాగే గృహ నిర్మాణాలు ఉన్నాయి. గృహ నిర్మాణాల మీద మేము డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం చేసి పేద ప్రజలకు ఇచ్చి దాని మీద వాళ్ళ నుంచి కొంత వసూలు చేసి మీకు ఇస్తామని. అది ఆ అప్పులు బడ్జెట్తో సంబంధం లేదు అని అప్పు తెచ్చారు. కానీ వాస్తవంగా ఏమిటంటే ఈ బడ్జెట్తో సంబంధం, బడ్జెటే చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఏటా మనం తెచ్చినటువంటి అప్పులు ఈ 6,71,000 కోట్లకు ప్రతి ఏటా మనం 12,000 కోట్లు వడ్డీ చెల్లిస్తున్నాం. ఇప్పుడు అసలు చెల్లించాల్సినటువంటి గడువు కూడా దగ్గరికి వచ్చింది. ఏదో వరల్డ్ బ్యాంకు, తర్వాత ఐఎంఎఫ్ ఇలాంటివి అయితేనేమో 20 ఏళ్ళు 30 ఏళ్ళు వాయిదాల మీద వాళ్ళు అప్పిస్తారు. అప్పు కూడా ఎంతకి ఇస్తారు వాళ్ళకు? 2.5%, 1% వడ్డీకి ఇస్తారు. కానీ వీళ్ళు తెచ్చిన అప్పు ఎంత? 10.49%. అంటే అసలు మార్కెట్లో ఉన్న అప్పు వడ్డీ ఎంత? 7%. 7% ఉంటే మనం 3% ఎక్స్ట్రా పెట్టి అప్పు తేవడం జరిగింది. అసలు నిజానికి రాష్ట్ర ప్రభుత్వానికి రెండు రకాల ఆదాయాలు ఉంటాయి. ఒకటి రెవెన్యూ ఆదాయం అని, రెండు క్యాపిటల్ ఆదాయం అని. రెవెన్యూ ఆదాయంలో 4 భాగాలు ఉంటాయి. ఒకటి మన రాష్ట్ర పన్నులు, రెండు కేంద్రం నుంచి వచ్చే పన్నుల వాటా, మూడు నాన్ ట్యాక్స్ రెవెన్యూ అంటే మన మైన్స్, తర్వాత అడవులు, రోడ్లు, రహదారులు, హాస్పిటల్స్, పోలీస్ స్టేషన్లు, వీటి మీద కొంత ఆదాయం వస్తుంది. ఇది ట్యాక్స్ కాకుండా నాన్ ట్యాక్స్ రెవెన్యూ అంటారు, పన్నేతర ఆదాయం. అలాగే గ్రాంట్స్, మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ గ్రాంట్స్ వస్తాయి మళ్ళీ చెల్లించకుండా. ఉదాహరణకు నెదర్లాండ్ ఉంది, మనకు మంచినీళ్ళు కోసం వాళ్ళు గ్రాంట్ ఇస్తారు. ఇంగ్లాండ్ ఉంది, స్కూల్స్ భవన నిర్మాణాలు చేయడానికి గ్రాంట్ ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ వెనుకబడిన ప్రాంతాలకు గ్రాంట్ ఇస్తుంది. అలాగే కొన్ని గ్రాంట్లు వస్తూ ఉంటాయి స్థానిక సంస్థలకు, గ్రామ పంచాయతీలకు, కరువులు కాటకాలు ఏర్పడ్డప్పుడు ఇచ్చే డిజాస్టర్ గ్రాంట్స్, ఇలాంటి గ్రాంట్స్ వస్తూ ఉంటాయి. ఇవంతా కూడా గ్రాంట్స్ అంటాం. అయితే మన వాళ్ళు ఏం చేశారంటే ఈ 9.5 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ట్యాక్సు నాన్ సెంట్రల్ ట్యాక్స్ను పెంచడానికి వీళ్ళే అది మామూలుగా లెక్కలేస్తారు. గ్రాంటు మనకెంత వస్తుంది? 8 నుంచి 10,000 కోట్లు వస్తుంది. అంతకు మించి వచ్చే సమస్య లేదు. కానీ అది 28,000 కోట్లు, 30,000 కోట్లు వస్తుందని చెప్పి చూపారు. అలాగే నాన్ ట్యాక్స్ రెవెన్యూ కూడా మనకు 12,000 కోట్ల వరకు రావచ్చు, అది అతి కష్టం మీద. దాన్ని కూడా ఏమిటంటే 30,000, 35, 40,000 కోట్లు చూపారు.
కాబట్టి ఇట్లా చూపుతూ ఏంటంటే బడ్జెట్ను పెంచి చూపారు. అలా బడ్జెట్ పెంచడం వల్ల ఏమిటంటే దాన్ని అప్పు మొత్తం వచ్చినటువంటి ఆదాయాన్ని ఖర్చులు పెట్టాలి కాబట్టి దళితులకు ఇంత ఇస్తాం, బీసీలకు ఇంత ఇస్తాం, గిరిజనులకు ఇంత ఇస్తాం, మహిళలకు ఇంత ఇస్తాం, మైనార్టీలకు ఇంత ఇస్తాం, స్కూల్స్కి ఇంత ఇస్తాం అని చెప్పని వీటికి పెద్ద ఎత్తున కేటాయింపులు చేశారు. కేటాయింపులు చేస్తే ఆ సంస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా సంతోషపడతారు, ఎందుకంటే మాకు చాలా డబ్బులు కేటాయించారు. కానీ తీరా ఇయర్ ఎండింగ్ వచ్చే వరకు ఆ పెంచిన బడ్జెట్లో 20% ఆదాయం వచ్చేది కాదు, గ్రాంట్లు కానీ నాన్ ట్యాక్స్ రెవెన్యూ కానీ. అవి రాకపోయే వరకు ఏమిటి, ఈ కేటాయించినటువంటి నిధులు ఏవైతున్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళకి కేటాయించిన నిధులు కోత. అందువల్ల ఏమిటంటే ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే దళితులు ఉన్నారు, వాళ్ళకు 1,41,000 కోట్లు సబ్ప్లాన్ కింద కేటాయించారు. కానీ యాక్చువల్గా ఖర్చు పెట్టింది ఎంత? 1,05,000 కోట్లు. అంటే 40,000 కోట్లు కేటాయించిందే తప్ప ఖర్చు పెట్టలే. అందువల్ల ఏంటంటే బడ్జెట్ను పెంచి చూపడం అదే ఆర్ట్ ఏం కాదు. ఇప్పుడు జనరల్గా మన కుటుంబాలలో కూడా పండగ వచ్చింది, మీ అందరికీ బట్టలు తెస్తా అని చెప్పని కుటుంబ పెద్ద చెప్తాడు. నిజంగానే అందరూ ఉత్సాహపడుతూ ఉంటారు. తీరా తను అనుకున్నటువంటి ఆదాయం రాదనుకోండి, తను అనుకుంటాడు 30 బస్తాలు పండుతాయని, కానీ 10 బస్తాలే పండుతాయి. ఆయనకు తెలుసు 10 బస్తాలే పండుతాయి, 10, 15, 12 మించి పండాయని. కానీ ఆశ, ఇంట్లో చెప్తాడు 30 బస్తాలు పండుతాయి, మీ అందరికీ బట్టలు తెస్తాయని. కానీ తీరా 10, 12 బస్తాలు పండితే ఏమైంది? తను ప్రకటించినటువంటి కుటుంబంలో చెప్పినటువంటి వాగ్దానం అమలు జరగదు. ఇది కూడా అంతే. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ లేకుండా అప్పు తెచ్చి మేము డెవలప్ చేసామంటారు. అప్పులు అన్ని ప్రభుత్వాలు తెచ్చినాయి, రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా తెచ్చింది. ఇప్పుడు కేంద్రం 155 లక్షల కోట్లు అప్పు తెచ్చింది. అప్పులు తెచ్చి జనరల్గా ఈ క్యాపిటల్ ఆదాయం అంటే అప్పులు తెచ్చే ఆదాయం ఏదైతుందో అది పెట్టుబడులు మాత్రమే పెట్టాలి. అది పెన్షన్లు ఇవ్వడం కానీ లేకపోతే ఉచితాలు ఇవ్వడానికి కానీ వినియోగించకూడదు. జనరల్గా క్యాపిటల్ ఆదాయం అంటే అప్పుల ఆదాయం ఏదైతుందో అది ఆస్తుల సంపాదనకు మాత్రమే వినియోగించాలి. ఉదాహరణకు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, అది ఒక ఆస్తి ఉంటుంది, కానీ ఆస్తి సక్రమంగా ఉండాలి. ఇప్పుడు కాళేశ్వరం 82,000 కోట్లు పెట్టి కడితే అది ఇప్పుడు 5-6 ఏళ్ళ దానికి ఇక పనికి రాదు. ఎందుకంటే దాని అంతా బాగు చేయడం, ఇప్పుడు నీళ్ళు ఆపడం లేదు, ఎదురు నీళ్లు పోవడం లేదు. అవైనా మళ్ళీ శ్రీరామ్ సాగర్ నుంచి దిగువకు రావాల్సిందే నీళ్లు. అలాగే భవనాలు, ఇప్పుడు మనకు సెక్రటేరియట్ ఉంది, సెక్రటేరియట్ భవనం కూలగొట్టి కట్టారు. కూలగొట్టకపోతే ఆ భవనమే ఇంకో 50 ఏళ్ళ దానికి గ్యారంటీగా ఉండేది.
ఇప్పుడు దానికి 1200 కోట్లు పెట్టి కొత్త భవనం కట్టారు. అలాంటి ఏమిటంటే దాని ముందు అమరవీరుల స్తూపం అని కట్టారు. డబ్బులు 400-500 కోట్లు ఖర్చు పెట్టి మేము చాలా డెవలప్ చేశాం అని. ఆ డెవలప్ కన్నా ప్రజల యొక్క ఆదాయాన్ని ఏమన్నా పెంచారా అని చెప్పి చూడాలి. ఒక విషయం ఏంటంటే మనకు 2014లో 1,15,000 రూపాయలు తలసరి ఆదాయం. ఇప్పుడు 3,50,000 రూపాయలు తలసరి ఆదాయం, అంటే 3 రెట్లు పెరిగిందని చెప్తున్నారు. తలసరి ఆదాయం ఎంత పెరిగినా దారిద్ర్యం కూడా తగ్గాలి కదా. కానీ BPL below poverty line, దారిద్ర్య రేఖకు దిగువనున్న వారి సంఖ్య తగ్గలే, పెరిగింది. అంటే తలసరి ఆదాయం పెరగడం అంటే ఏమిటి? అదానికి రిలయన్స్కు వచ్చే ఆదాయం పెరిగితే, అలాగే ఇప్పుడు ఉదాహరణకు నాకు వచ్చే ఆదాయం తగ్గిపోతే ఆ సగటు చేసినప్పుడు నా ఆదాయం పెరిగినట్టే ఉంటుంది. తగ్గినా యాక్చువల్గా తగ్గినా పెరిగినట్టే ఉంటుంది చూపుతారు. అందుకోసం రాష్ట్ర స్థూల ఉత్పత్తి పెరుగుదల, పర్ క్యాపిటా తలసరి ఆదాయం పెరుగుదల, ఇవి మోసగించడానికే తప్ప ప్రజలకు డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు, పంపిణీ చేసినప్పుడు అవి ఉపయోగపడతాయి. ఇది ఆర్థికవేత్తలు చెప్పేది ఏమిటంటే తలసరి ఆదాయం పెరిగింది బాగా అని. తలసరి ఆదాయం పెరిగింది, మరి బయట బిచ్చగాళ్ళ సంగతి ఏమిటి? వాళ్ళు ఎందుకు పెరుగుతున్నారు? నిరుద్యోగం ఎందుకు పెరుగుతుంది? ఇప్పుడు నిరుద్యోగం 20% ఉంది. వాళ్ళు యాక్చువల్గా ఏం చెప్తారు? నిరుద్యోగం తగ్గింది, మేము 1,20,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామని. బయట 30 లక్షల మంది ఖాళీగా పడి ఉన్నారు. అసలు ఇప్పటికీ ఇంకొక 4-5 లక్షల ఉద్యోగాలు వేకెంట్ పోస్టులు ఉన్నాయి. అందువల్ల ఏమిటంటే ప్రజల యొక్క ఆదాయం పెరగాలి అంటే ఉపాధి పెరగాలి. ఉపాధి పెరగాలంటే వాళ్ళందరికీ ఏదో ఒక ప్రైవేట్ రంగంలోనో ప్రభుత్వ రంగంలోనో ఉపాధి కల్పించాలి. ఖాళీ పోస్టులన్నీ నింపాలి. ఆ పని ఏమీ చేయలే. అందువల్ల ఏమిటంటే ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 9.5 సంవత్సరాల్లో పెరిగినటువంటి ఆదాయం, అప్పుల ద్వారా పెరిగినటువంటి ఆదాయం ద్వారా ఆస్తుల సంపాదన అనేది ఆశించినంత జరగలేదు. ఇప్పుడు ఆ ఆస్తులు అమ్మి అప్పులు కడదామంటే ఆ ఆస్తులు అమ్మితే ఈ అప్పులు తీరేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రజల మీద తలసరి ఆదాయం పెరిగింది, తలసరి అప్పు కూడా పెరిగింది. 1,50,000 రూపాయలకు పైన తలసరి అప్పు పెరిగింది. అంతకుముందు అప్పు 20,000 30,000 ఉన్నటువంటి పరిస్థితి నుంచి పోతే ఉపాధి కల్పించడంలో ఎందుకు వైఫల్యం చెందారు? కేంద్రం నుంచి వచ్చినటువంటి ఉపాధి హామీ పథకం తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం సృష్టించిన ఉపాధి హామీలు ఏమీ లేవు. ఇక్కడ భూ సంస్కరణలు కనుక చేసి భూములు కనుక పంపిణీ చేసి ప్రతి కుటుంబానికి ఎకరం 2 ఎకరాలు ఇస్తే వాళ్ళ సొంత ఆదాయం పెరుగుతుంది. ఇక్కడ ఏం చేశారు? ధరణి అని చెప్పని తెచ్చారు. ఆ ధరణి పట్టేదారులు భూములు అమ్ముకోవడానికి ఎవరైతే పాస్ పుస్తకం వచ్చిందో వాడు భూమి అమ్ముకోవడానికి హక్కు కల్పించారే తప్ప ధరణిలో ఉన్నటువంటి లోపాలు 20 లోపాలు ఉన్నాయని చెప్పని క్యాబినెట్ కమిటీ చేసినటువంటి హరీష్ రావు గుర్తించాడు. ఆ 20 లోపాలు సరిచేయాలి. ఇప్పుడు 20 కాదు 32 లోపాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. దానివల్ల ఏంటంటే భూ సమస్య పరిష్కారం కాకుండా, అలాగే విద్యారంగం ఇప్పుడు అదే 64-66% ఉన్నాం, ఇప్పుడు 70 అంటున్నారు. 70 అయినా అసలు 10 ఏళ్లలో 100% కావాలి కదా. కేరళ, బెంగాల్, త్రిపురలో అసలు విద్య వాళ్ళు మొదటి 5 సంవత్సరాల్లోనే 96% చేర్చారు. అందువల్ల విద్య అనేది అత్యంత కీలకం. ఆరోగ్యానికి సంబంధించి ఎంత మనం 5% బడ్జెట్లో కేటాయిస్తున్నాం. 5% ఏమవుతుంది? 4 కోట్ల జనానికి మినిమం ప్రతి రాష్ట్రంలో 15% దానికి కేటాయిస్తున్నారు. అందువల్ల ఏంటంటే విద్యా వైద్య రంగాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా విద్యారంగానికి 7%, ఆ 7%లో కూడా 1.2%, 1.5% నిధులు రాక కోత పెట్టడం జరుగుతుంది. దాన్ని కూడా కోత పెట్టడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద నేను కార్యదర్శులను, ఫైనాన్స్ కార్యదర్శులతో విచారిస్తే మేమేం చెప్పలేమండి, అంతా మా ముఖ్యమంత్రి చెప్తాడు. అంటే వాళ్ళు ఏమీ చెప్పలేను, లెక్కలను కూడా తారుమారు చేసి అసలు అకౌంట్స్ రాయడమే లేదు. ఏ డిపార్ట్మెంట్ 42 శాఖలు ఉన్నాయి, 42 శాఖలకు అవి లేవు, యాక్షన్ ప్లాన్స్ లేవు, అవి ఎత్తేసారు మొత్తం. అసలు నిజానికి యాక్షన్ ప్లాన్ పెట్టి ఆ శాఖకు ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెడతాం, దేనికి ఖర్చు పెడతాం అని చెప్పని గతంలో నుంచి మనకు 1956 నుంచి వస్తూ ఉంది. ఆ 56 నుంచి వచ్చేటువంటి సాంప్రదాయానికి భిన్నంగా ఇప్పుడు యాక్షన్ ప్లాన్లు లేకుండా పోయింది. వ్యవసాయానికి లేదు యాక్షన్ ప్లాన్, హార్టికల్చర్కు లేదు, ఎడ్యుకేషన్కు లేదు, దేనికి లేదు యాక్షన్ ప్లాన్. మేమేమంటే ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం బాగా అంటారు. రెసిడెన్షియల్ స్కూల్స్ నువ్వు బాగా పెట్టినా నీకు 6-14 ఇయర్స్ సంవత్సరాల మధ్యలో ఉన్నోళ్ళు, 6-14 సంవత్సరాల మధ్యలో వయసు ఉన్నోళ్ళు చాలామంది ఒక్క హైదరాబాద్లోనే దాదాపు 20,000 మంది రోడ్ల మీద, రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో తిరుగుతూ ఉన్నారు. అందువల్ల ఏమిటంటే ఆర్థిక పరిస్థితికి ఒక ప్రణాళిక రూపొందించి ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. కానీ ఇదంతా కూడా మన ప్రణాళికలు తయారు చేసింది, వాటిని ఇంప్లిమెంట్ చేసింది, వాటి మీద ప్రకటన చేసేదంతా కూడా కేసీఆరే. ఇంకెవరు ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నా ప్రతి వాక్యంలో ఆ ఫైనాన్స్ మినిస్టర్ ఏంటంటే మా కేసీఆర్ ఇలా చెప్పాడు, మా కేసీఆర్ ఇలా చెప్పాడు అని చెప్పి చెప్తాడు. ఆయనగా చెప్పింది ఏమీ లేదు. అందుకోసం ఆర్థిక మంత్రి అనేటటువంటి వ్యక్తి అప్పులు తెచ్చినప్పటికీ అవి ప్రజల యొక్క కొనుగోలు శక్తిని, ప్రజల యొక్క ఆదాయాన్ని పెంచేటట్టు చేయాలి. అందువల్ల ఇప్పుడు మనకు తలసరి ఆదాయం పెరగడమేమో కానీ తలసరి అప్పు మాత్రం పెరిగింది. ఈరోజు 12 నుంచి 15 వేల కోట్లకు మనం అప్పులు చెల్లింపులకు వచ్చింది ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం. అందువల్ల ఇది ఆర్థిక అరాచకత్వం అనేది పెద్ద ఎత్తున తెలంగాణలో సాగింది అనేది స్పష్టం.